Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmiprasad vlogs. చాలా రోజుల తర్వాత ఈరోజు సాయంత్రం బయట వెదర్ చాలా చల్ల చల్లగా ఉందండి. సో మా హస్బెండ్ వేడివేడిగా టీ తాగుదామన్నారు. అందుకని కిచెన్లోకి వెళ్ళి బెల్లం టీ పెట్టడం స్టార్ట్ చేశాను. మేము అప్పుడప్పుడు తాగినా కానీ టీని బెల్లంతోనే చేసుకుంటాము. ఈ టీలో ఒక రెండు ఇలాచి, నాలుగు మిరియాలు, కొంచెం అల్లం దంచి వేసుకుంటే టీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మా పాప దంచుతానని హెల్ప్ చేస్తానంది. డికాక్షన్లో కొంచెం ఇది వేసుకున్నాక పాలు వేసుకుని, పాలు రెండు సార్లు పొంగొచ్చిన తర్వాత బెల్లం యాడ్ చేసుకుని, బెల్లం యాడ్ చేసుకున్నాక ఇంకొక రెండు సార్లు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, మంచి టేస్టీగా వేడి వేడి బెల్లం టీ రెడీ అవుతుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. Thank you so much for watching my video. Please subscribe Lakshmiprasad vlogs. Thank you.